మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు వచ్చిన తర్వాత దయచేసి వచ్చిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కోరుతున్నాము ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు రాజ్ చాంబర్ మరియు సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి వారికి స్వాగతం పలుస్తారు సారి గట్టిగా మనందరం కూడా చెప్పి స్వాగతం పలకాలి

కూడా ఒక్కసారి ఎవరు కూడా అందరూ కూడా లేచి నిలబడి కేవలం స్వాగతం పలకాలి ఇప్పుడు ఒక్కసారి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి మన సర్పంచుల సంఘం సోదరులు మన ఆశా కీరతమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నారు అన్ని రాజకీయ పార్టీలు స్వాగతం పలకడం అనేది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక సంఘటన కాబట్టి దయచేసి ఇప్పుడు మీరందరు కూడా దయచేసి ప్లీజ్ మన వాళ్ళు ఎవరు కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి దయచేసి ప్లీజ్ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి దయచేసి సహకరించాలి ప్లీజ్ అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి అన్ని పార్టీల వాళ్ళు స్వాగతం పలకడం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే ఒక కీలక మలుపైనటువంటి ఈ సందర్భంలో ఇది ఒక పెద్ద శుభ రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ శుభ రేపు రాజా రోజుల్లో బాబు గారికి మనం ఇవ్వబోయేటువంటి కానుక ఈరోజే ప్రారంభం కావాలి దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్ మన రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ప్లీజ్ రమేష్ గారు కూర్చోవాలి ప్లీజ్ రమేష్ గారు కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ఏమన్నా రౌతి శ్రీనివాస్ గారు అప్పలనాయుడు గారు బానుజీ నాయుడు గారు కూర్చోవాలి ప్లీజ్ కిరణ్ యాదవ్ ఏమండి సుబ్బరావు గారు సుబ్బారావు గారు కూర్చోవాలి ఏమ్మా విజేత గారు గా చెప్పాలనా ఏమ్మా ప్రతాప్ నాయుడు గారు ప్లీజ్ అన్న సుబ్బయన ప్లీజ్ సుబ్రహ్మణ్యం ప్లీజ్ దయచేసి కూర్చోవాలి అన్న ఆకిబాబు గరసామ్ గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి కూర్చోవాలన్నా ప్లీజ్ సుబ్బయన ప్లీజ్ కూర్చోవాలి ఏనా ప్లీజ్ కౌన్సిలర్ గారు గోపాల్ రెడ్డి కూర్చోవాలి సభ మర్యాద పాటించాలి దయచేసి కూర్చోవాలి ఇప్పుడు కాదండి ప్లీజ్ అన్న ప్రకాశం అన్న ఇప్పుడు కాదు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి ఏమన్నా ప్లీజ్ గారు మీరు కూడా ప్లీజ్ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం దిస్ ఈస్ నాట్ కరెక్ట్

దయచేసి సభా మర్యాదలు పాటించాలి సుబ్రమయ్య గారు మీ స్థానాల్లో మీరు కూర్చోవాలి సుబ్బరామయ్య గారు ప్లీజ్ ముజాలరావు గారు కూర్చోవాలి సుబ్బ్య గారు ప్లీజ్ ప్లీజ్ అన్న ప్లీజ్ చాలవలు కా పెట్టాలి తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ప్లీజ్ అన్న ప్లీజ్ కూర్చోవాలి ఏమండి కూర్చోవాలి కూర్చోవాలి సార్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి సుబ్బారావు గారు కర్ర సత్యమన్న రవీణ ప్లీజ్ శ్రీరామ్మూర్తి గారు రవన్న ప్లీజ్ కల్లూరు శ్రీనివాస్ గారు కూర్చోవాలి శాంతకుమార్ గారు గేదెల రాజారావు గారు కూర్చోవాలి ప్లీజ్ దయచేసి కూర్చోవాలి ప్లీజ్ ఇప్పుడు కాదమ్మా తర్వాత సుబాయినా ప్లీజ్ ప్లీజ్ నో డోంట్ ఎల్ ఎని డోంట్ అలా సార్ ఎనివన్ డోంట్ అలా ఎనీవన్ ప్లీజ్ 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 సుబైనా ప్లీజ్ డయాస్ పైన ఉన్న వాళ్ళు కూర్చోవాలి కృష్ణమూర్తి నో దిస్ ఇస్ నాట్ స్టేట్ కమిటీ ఆ పక్క ఎట్లా కీస్తున్నారండి అటు పక్క కంట్రోల్ చేయండి వాళ్ళ అటు పక్క ప్లీజ్ స్టాప్ చేయండి కిరణ్ రాని తీసారమ్మా ఫోటో చాలా తీశారు అన్న ప్లీజ్ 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 ఇది పద్ధతి కాదన్నా ఇది స్టేట్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారండి అట్లా వచ్చేస్తా అంటే లీడర్స్ ఏం చేస్తున్నారు పక్క ఉంటే రమేష్ సుబ్రహ్మణ్య తిమ్మోతి ఏం చేస్తున్నారమ్మా రామకృష్ణ మాట్లాడటాలమ్మా ప్లీజ్ మీటింగ్ ఫెయిల్ అయిపోతాయి అందరు కలవచ్చు పెద్ద ఇబ్బంది లేదు ప్లీజ్ మీటింగ్ అయిన తర్వాత జిల్లాల వారి సార్కి మీరు చేయాల్సిన సన్మానం చేతున్నారు కానీ మీరు ఎవడో మాట్లాడదు ఇప్పుడు ఇప్పుడు కి ముందుగా గత మూడు సంవత్సరాలుగా ప్లీజ్ మూడు సంవత్సరాలుగా ఆత్మహత్యలు చేసుకున్న చనిపోయినటువంటి సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జెడ్పీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు చైర్మన్లు మేయర్లకి సంతాపం ప్రకటిస్తూ ఒక్క నిమిషం అందరి లేచి నుంచుని మౌనం వహించవలసిందిగా కోరుతున్నాం ఆపేయండి అమ్మా తిరుమో కొంట కానివ్వండి ప్రతాప్ రెడ్డి గారు ఓకే ఈలాంటి